హాయ్, హలో, నేను బాగున్నానండి. మీరు కూడా చాలా బాగున్నారని కోరుకుంటూ మీ ప్రసూన. ఇవాల్టి టాపిక్ నవగ్రహాలు. ఈ వీడియోలో నవగ్రహాల గురించి, ఏ ఏ రోజు ఏ గ్రహానికి ప్రాముఖ్యత, రాహు కేతువునకు ఏ సమయం కేటాయించినారు, తరువాత అరుదైన నవగ్రహ వృక్షాల గురించి ఇవాళ మనం తెలుసుకుందాము. నవగ్రహ వృక్షాలు తొమ్మిది. నవగ్రహ శాంతికి పూజించవలసిన మొక్కలివి. వీటినే దేవతా వృక్షాలని కూడా అంటారు. ఇవి పవిత్ర వృక్షాలు. ప్రతి గ్రహానికి ఒక చెట్టు ఉందని మీకు తెలుసా? వాటి గురించి అంతా కూడా ఈ బ్లాగ్లో మనం తెలుసుకుందాం. హిందూ మతంలో ఆచారాలలో నవగ్రహాలకు చాలా ప్రాముఖ్యత ఉంది. నవగ్రహాలు ప్రతి ఒక్క వ్యక్తి జీవితాన్ని నిర్ణయించటంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఈ గ్రహాలు మనకు ఎప్పుడూ అనుగ్రహాలే. కాకపోతే మనము మంచితనంతో ఎవరిని బాధించకుండా మన కర్తవ్యం మనం చేసుకుంటూ ఆ భగవంతుని నమ్మి శరణాగతి పొందండి. అప్పుడే నవగ్రహాలు మనల్ని బాధించవని ప్రగాఢంగా నేను నమ్ముతాను. ఏ గ్రహం కూడా ఇది మంచిది, ఇది చెడ్డది అని ఏమీ లేదండి. మన కర్మానుసారంగా జరిగేదే ఈ ప్రక్రియ. అందుకే సాధ్యమైనంత వరకు మనము మంచిగానే ఉందాం. నవగ్రహాలు తొమ్మిది. ఇవి ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రశనిభ్యశ్చ రాహువే కేతవే నమః. నవగ్రహాలలో మొదటిది సూర్యుడు. ఓం సూర్యాయ నమః అనుకుని సూర్యుని ప్రార్థిస్తామండి. జపాకుసుమ సంకాసం కాశ్యపేయం మహోద్యుతిం తమోరిం సర్వ పాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. వరుణాయ శరణ్యాయ కరుణారస సింధవే అసమాన బలాయ ఆర్తరక్షకాయ నమో నమః. సూర్యగ్రహానికి మనం ఇప్పుడు ఆహ్వానం పలికినామండి. ఆయన గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. మనకు నాలుగు దిక్కులు ఉన్నాయి. మధ్యలో సూర్యగ్రహం. సూర్యుడు తూర్పు వైపు తిరిగి మధ్యలో ఉంటాడు. ఈయన ఆరోగ్య ప్రదాత. అందుకే ఆరోగ్యం భాస్కరాదిత్యం అని అంటారు. ఈయనకు సూర్య నమస్కారాలు ఎంతో ప్రీతికరం. ప్రతిరోజు పొద్దునే లేచి సూర్య నమస్కారం చేస్తే ఈ సూర్యుని అనుగ్రహం మనకు వెంటనే లభిస్తుంది. సూర్యుని అనుగ్రహంతో మనకు ఆరోగ్యము, అపార సంపద లభిస్తుంది. సూర్యుని రవి అని కూడా అంటారు. సూర్యుడు సింహరాశికి అధిపతి. సూర్యుని తల్లిదండ్రులు కశ్యప ప్రజాపతి, అదితి. ఈయన భార్యలు సంజ్ఞాదేవి, ఛాయాదేవి. సూర్యుని పిల్లలు మనువు, యముడు, శనేశ్వరుడు. సూర్యుడు ధరించే వస్త్రము రంగు ఎరుపు లేక ఆరంజి. సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం త్వం సూర్యం ప్రణమామ్యహం. తం సూర్యం ప్రణమామ్యహం. సూర్యుని వాహనము ఏడు గుర్రములు, అందుకే సప్తాశ్వరథాలు అని అంటారు. ఈయనకు గోధుమలు దానం చేయడం ఎంతో మంచిది. సూర్యుని దశ ఆరు సంవత్సరాలు. ఆయనకు ఆరు ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. ధరించే రత్నము రూబీస్, దీనినే కెంపు అని కూడా అంటారు. సూర్యుని దేవస్థానాలు అంటే టెంపుల్స్ కుంభకోణం తమిళనాడులో ఉంది, అరిసివెల్లి ఆంధ్ర, తర్వాత కొనార్క్ ఒరిస్సాలో ఈయన ఆలయాలు మనం చూడవచ్చు. సూర్యగ్రహ చెట్టు తెల్ల జిల్లేడు. తరువాత నవగ్రహాలలో రెండవది చంద్రుడు. ఓం చంద్రాయ నమః. రవిశంకతుషారాభం క్షీరోధార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభోర్మకుటభూషణం. చంద్రగ్రహానికి ఆహ్వానం పలుకుతూ ఆయన గురించి ఇప్పుడు తెలుసుకుందాము. చంద్రుడు సూర్యుని నుంచి కుడివైపు పై భాగాన అంటే ఆగ్నేయ భాగంలో ఈయన ఉంటాడు. చంద్రుడు మనస్కారకుడు. మనశ్శాంతి కోసం చంద్రుడిని పూజిస్తే ఎంతో మనకు ఉపశమనం అవుతుంది. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. చంద్రుని తల్లిదండ్రులు అనసూయ, అత్రి మహర్షి. భార్య రోహిణి. చంద్రుని పిల్లలు బుధ, భద్ర, గోస్మాయక. చంద్రుడు ధరించే రంగు వస్త్రం వచ్చి తెలుపు. ఈయనకు సోమవారము చాలా మంచిది. నవధాన్యంలో బియ్యం దానం చేస్తారు. వాహనం లేడి. చంద్రుని దశ పది సంవత్సరాలు, పది ప్రదక్షిణాలు. రత్నం అంటే జెమ్ స్టోన్ వచ్చి అమిథిస్ట్ పర్ల్, దీనిని ముత్యం అని కూడా అంటారు. చంద్రుని దేవాలయము మనం తింగళూరు, తంజావూరు, తమిళనాడులో మనం చూడవచ్చండి. చంద్రునికి మోదక చెట్లు ప్రీతికరము. నవగ్రహాలలో మూడవది కుజుడు, కుజగ్రహము. దీన్ని అంగారకుడు లేక మంగళం అని కూడా అంటారు. ఇంగ్లీష్లో మార్స్ అని అంటారు. ఇక్కడ చూడండి కుజగ్రహము. కుజాయ నమః అని అనుకుని నమస్కారం చేసుకోండి. ధరణి గర్భ సంభూతం విద్యుత్ కాంతి సమప్రభం కుమారం శక్తి హస్తం తం మంగళం ప్రణమామ్యహం అని కుజదేవుని ఆహ్వానం పలకండి. కుజగ్రహము దక్షిణం వైపు చూస్తుంటుంది. కుజుడు వృశ్చికము మేషరాశికి అధిపతి. ఈయన మన రక్త ప్రసరణ అంటే బ్లడ్ సర్క్యులేటరీ సిస్టమ్ని నియంత్రిస్తాడు. కుజుడు రోజు మంగళవారము. కుజుడు తల్లిదండ్రులు భూమి భరద్వాజుడు. అందుకే అంటారు కదా, ధరణి.
గర్భ సంభూతం. ఈయన భార్య శక్తిదేవి, ఈయన ఈమెకు మరో పేరు వికేశి. కుజ వాహనము మేక. నవధాన్యములు కందులు దానం చేస్తే కుజదోష నివారణ జరుగుతుంది. కుజదశ ఏడు సంవత్సరాలు, ఏడు ప్రదక్షిణాలు ఈయనకు ప్రాముఖ్యత. ఈయన రంగు వచ్చి వస్త్రము ఎరుపు, రత్నము పగడము లేకుంటే రెడ్ కోరల్స్ అని అంటారు. ఈయన టెంపుల్ వైదీశ్వరన్ కోయిల్ తమిళనాడులో ఉంది. కుజుడికి చంద్ర చంద్ర అనే వృక్షం చాలా ప్రీతికరము. నవగ్రహాలలో నాలుగవ గ్రహము బుధుడు. బుధుడిని మెర్క్యూరీ అని ఇంగ్లీష్లో అంటారు. సూర్యుని నుంచి ఎడమ వైపు భాగాన ఈశాన్య దిక్కులో బుధగ్రహం ఉంటుంది. ఓం బుధాయ నమః. ఈయనే బుధగ్రహము. నమస్కారం చేసుకోండి. ప్రియంగుకలికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్య గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. బుధగ్రహానికి ఆహ్వానం పలుకుతూ ఆయన గురించి ఇప్పుడు తెలుసుకుందాము. బుధుడు మేధస్సు మరియు నర్వస్ సిస్టమ్ని నియంత్రిస్తాడు. మిథున మరియు కన్యా రాశులకు ఈయన అధిపతి. బుధుని తల్లిదండ్రులు తార, చంద్రుడు. భార్య జ్ఞానశక్తి దేవి ఇళ. ఈయనకు తెలిసిందే మనకు బుధవారమైన రోజు. ఆ తర్వాత ఈయనకు పిల్లలు వచ్చి పురూరవ. వాహనము సింహ వాహనము. పెసర్లు దానం చేయవలన బుధగ్రహ దోష తొలుగుతాయి. ఈయన రంగు వచ్చి ఆకుపచ్చ మరకతమణి, పచ్చ మరకతమణి అంటారు. బుధుని దశ పదిహేడు సంవత్సరాలు. బుధ దోష నివారణకు పదిహేడు ప్రదక్షిణాలు చేయాలి. ఈయన టెంపుల్ వచ్చి తిరువంగడ్ తమిళనాడులో ఉంది. బుధునికి ప్రీతికరమైన చెట్టు ఉత్తరేణి. తర్వాత నవగ్రహాలలో ఐదవ గ్రహము గురువు. ఈయనని బృహస్పతి అని కూడా అంటారు. ఇంగ్లీష్లో జూపిటర్. గురువే నమః అని ప్రార్థించి దేవానాంచ ఋషీణాంచ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం అని గురుదేవుని ఆవాహనం పలకండి, ఆహ్వానించండి. బృహస్పతి దేవతలకు గురువు. గురుబలం ఉంటే చాలు ఏదైనా సాధించవచ్చు. తర్వాత ఈయన బృహస్పతి నాలెడ్జ్, లివర్, కిడ్నీస్ మరియు రక్త ప్రసరణ నియంత్రిస్తుంది. ధనస్సు మరియు మీనరాశులకు ఈయన అధిపతి. గురువు తల్లిదండ్రులు అగ్ని, అంగీరుడు. భార్య తారాదేవి. ఈయన రంగు పసుపు, వాహనం ఏనుగు. గురువారమైన కేటాయించింది. శనగల దానం చేస్తే చాలా మంచిది. గురుగ్రహము దశ వచ్చి పదహారు సంవత్సరాలు. గురుగ్రహ దోష నివారణకు పదహారు ప్రదక్షిణాలు చేస్తే చాలా మంచిది. ఈయన రత్నం వచ్చి ఎల్లో సఫైర్, దీనినే పుష్యరాగం అని కూడా అంటారు. గురుగ్రహానికి రావి చెట్టు ఎంతో ప్రాముఖ్యత ఉందండి. తరువాత గ్రహము శుక్రుడు. శుక్రాయ నమః అని ప్రార్థించండి. హిమకుంద మృణాలాభం దైత్యానం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం.
శుక్రుణ్ణి వీనస్ అని ఇంగ్లీష్లో అంటారు. సూర్యునికి ఎదురుగా ముందు వైపు మధ్య భాగాన శుక్రుడు ఉంటాడు. శుక్రాచార్యుడు రాక్షసులకు గురువు. ప్రతి వ్యక్తికి శుక్రదశ ఆరంభం అంటేనే అదృష్టం వచ్చినట్టే. దీన్నే శుక్రమహర్దశ అంటారు. మనుషుల మధ్య ప్రేమ, విలాసవంతమైన జీవితము, సంపద శుక్రుడు ఇస్తాడు. తులారాశికి అధిపతి శుక్రుడు ఇరవై నాలుగు కళలకు అధిపతి. శుక్రుని తల్లిదండ్రులు ఖ్యాతి, భృగు మహర్షి. ఈయన భార్య సుకీర్తి. శుక్రుడి పిల్లలు దేవయాని, మరక. ఈయన ప్రత్యేక రత్నం వచ్చి డైమండ్. శుక్రుడు ధరించే రంగు వస్త్రము తెలుపు, వాహనము గుర్రము. ఈయన మనకు తెలిసిందే శుక్రవారము ఈయన ప్రత్యేకత. దానం వచ్చి బొబ్బర్లు. ఈయన దశ ఇరవై సంవత్సరాలు. శుక్రదశ ప్రదక్షిణ ఇరవై. ఈయన టెంపుల్ వచ్చి కంజనూరు తమిళనాడులో ఉంది. అదే కుంభకోణంలో ఉంటుంది. శుక్రగ్రహానికి మేడి చెట్టు ప్రీతికరం. తర్వాత ఏడవ గ్రహము శనేశ్వర గ్రహము. దీనిని శని గ్రహము అంటారు. శనేశ్వరాయ నమః అని ప్రార్థించండి. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం అంటూ శనేశ్వర స్వామిని ఆహ్వానం పలకండి. శనేశ్వరుడు పశ్చిమ వైపు చూస్తూ ఉంటారు. ఇంగ్లీష్లో సాటర్న్ అని అంటారు. శనేశ్వరుడు పేరులోన ఉంది శని మరియు ఈశ్వరుడు. ఇక్కడ ప్రతి ఒక్కరు గుర్తించాలి. శని దశ అంటే అందరూ భయపడతారు. ఇది చాలా తప్పు. ఆయన అనుగ్రహిస్తే అన్ని గ్రహాల కన్నా ఆయన మనకు ఎంతో మేలు చేస్తాడు. కాకపోతే మనము మంచితనంతో ఉండేది చాలా మంచిది. ఆరోగ్యము, ఆయుష్ కారకుడు శని. మకర రాశికి, కుంభరాశికి ఈయన అధిపతి. తర్వాత శనేశ్వరుని తల్లిదండ్రులు ఛాయ, సూర్యుడు అంటే మార్తాండుడు, భార్య జ్యేష్ఠాదేవి నీల. ఆ పిల్లలు వచ్చి మండి, కుళింగ. ఈయనకు శనివారం ప్రత్యేకత. రంగు వస్త్రము నలుపు, వాహనము కాకి, దానము నల్ల నువ్వులు చేయాలి. శని దశ పంతొమ్మిది సంవత్సరాలు. శని దోష నివారణకు పంతొమ్మిది ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. ఈయన దేవాలయము తిరునల్లూరు అని తమిళనాడులో ఉంది. శనేశ్వరునికి జమ్మి చెట్టు ప్రాముఖ్యత చాలా ఉందండి. దీనిని శమీ వృక్షం అని కూడా అంటారు. నవగ్రహాలలో ఎనిమిదవ గ్రహము రాహువు. ఈయనని యురానస్ అంటారు. ఓం రాహవే నమః అంటూ రాహు నమస్కారం చేసుకోండి. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికాగర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. రాహువు కేతువు ఒకే శరీరము రెండు భాగాలుగా విభజించబడి ఉంటాయి. సింహిక అనే రాక్షసి బ్రహ్మదేవుని తపస్సుతో ఒక బిడ్డను ఇద్దరుగా ఉండాలని కోరుకుంటుంది. ఆ ఇద్దరూ బలమైన గ్రహాలుగా ఉండాలని బ్రహ్మ దగ్గర వరం పొందుతుంది. అందుకే ఈమెకు పెళ్లి కాకుండానే బ్రహ్మదేవుడు బిడ్డలను ప్రసాదించినాడు.
సింహిక సద్యోగర్భంలో రాహుని కేతువుని జన్మనిస్తుంది. రాహువు తల భాగము. రాహుని పాము యొక్క తలగా వర్ణిస్తారు. రాహు ప్రభావం వలన కష్టాలు, తీవ్ర సమస్యలు, అవాంతరాలు బాధిస్తాయి. కుంభరాశికి ఈయన అధిపతి. మంచి ఆరోగ్యము కొరకు ఆ రాహువుని ప్రార్థించండి. భార్య కరాళీదేవి. ఇక్కడ ఒక గమ్మత్తైన విషయం ఉందండి. మనకు ఏడు గ్రహాలకు ఏడు రోజులు ఉన్నాయి. ఇక్కడ రాహువుకి కేతువుకి మాత్రము రోజులు లేవు. రాహుకాలానికి రాహుకు కేటాయించారు. ఈయనకు నీలం రంగు ప్రతీకము. వాహనం పులి. రాహు దోషం వలన మినుములు దానం చేస్తారు. రాహు దశ పద్దెనిమిది సంవత్సరాలు, ప్రదక్షిణాలు పద్దెనిమిది. ధరించే రత్నము గోమేధికము, దీనిని హెసనైట్ అంటారు. రాహు దేవాలయము తిరునాదేశ్వరం తమిళనాడులో ఉంది. రాహుగ్రహ వృక్షము గరిక. తర్వాత చివరి గ్రహము కేతువు, ఇంగ్లీష్లో నెప్ట్యూన్ అంటారు. కేతు అంటే ఉల్క, అంటే కామెట్ అని అర్థం. ఏనండి కేతువు, కేతవే నమః అంటూ నమస్కారం చేసుకోండి. పలాస పుష్ప సంకాశం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘేరం తం కేతుం ప్రణమామ్యహం అంటూ కేతుగ్రహానికి ఆహ్వానం పలకండి. పాము యొక్క తోక భాగము కేతువు. కేతువు మంచి, చెడు, ఆధ్యాత్మిక మరియు అభూత ప్రభావాల కర్మ ఫలితం చూపిస్తాడు. మేష మరియు వృషభ రాశులకు అధిపతి. కేతువు తల్లి సింహిక. తండ్రి గురించి తెలుసు కదండి, సద్యోజాతస్య. తర్వాత భార్య, కేతువు భార్య చిత్రలేఖ. ఈయనకు వారం లేదు, యమగండము కేటాయించింది. రంగు వస్త్రం వచ్చి చిత్రవర్ణము, అంటే మల్టీ కలర్. వాహనము సర్పము, దానము ఉలవలు. కేతు దశ ఏడు సంవత్సరాలు, ఏడు ప్రదక్షిణాలు చాలా మంచిది. ధరించే రత్నము వైఢూర్యము, దీనిని క్యాటై అని కూడా అంటారు. కేతు గ్రహముకు దర్భ ప్రతీతి. నవగ్రహాల గురించి మనం ఎంతో తెలుసుకున్నామండి. ఇప్పుడు ఇది వరల్డ్స్ ఫస్ట్ నవగ్రహ బిగ్గెస్ట్ టెంపుల్ అంట ఇది. ఇది సీ సీతంపలం ఈ టెంపుల్ పేరు. పల్లదం అనే ఊర్లో ఉంది తమిళనాడులో. చాలా వరకు నవగ్రహాలు టెంపుల్స్ మనం ఇంతవరకు చూసామండి. మోస్ట్లీ తమిళనాడులోనే ఉన్నాయనిపిస్తుంది. ఇంతేనండి ఇవాల్టి vlog. Please share, like and subscribe. Thank you.